లొకేషన్ చేంజ్ అంటూ జరుగుతున్న ప్రచారానికి చెక్ పెట్టారు బీఆర్ఎస్ నేత. ఇక్కడే పుట్టా, ఇక్కడే పోటీ చేస్తా, ప్రాణం పోయినా ఇక్కడే మట్టిలో కలపండి అని అంటున్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. వచ్చే ఎన్నికల్లో సిర్పూర్ నుంచే ఎమ్మెల్యేగా పోటీకి దిగుతానంటూ ప్రకటించారు. నియోజకవర్గాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. సిర్పూర్ని వీడుతున్నాను అన్న ప్రచారంలో వాస్తవం లేదంటున్నారు. ప్రాణం పోయినా సిర్పూర్లోనే తన అంత్యక్రియలు నిర్వహించాలని కుటుంబ సభ్యులకు సూచించారు ఆర్ఎస్.
మూడు డాష్ ఎనిమిది కోసిని గ్రామ పంచాయతీ, కాగజ్నగర్ రూరల్ మండలం. నేను సచ్చినా కూడా ఇక్కడనే చస్తానని మీకు ఆల్రెడీ చెప్పిన. నేను చచ్చినా నేను చచ్చినా కూడా మీకు ఆల్రెడీ ఇక్కడనే నా బొంద ఇక్కడనే పెట్టండి అని కూడా నేను ఆల్రెడీ ప్రమాణం చేసి చెప్పిన. మా భార్యకు కూడా అదే చెప్పిన, మా పిల్లలకు కూడా అదే చెప్పిన. మిత్రులారా, మీరు ఎవ్వరు కూడా రంది పడాల్సిన అవసరం లేదు. మా దయ్యం కూడా ఇక్కడనే తిరుగుతుంది నాది.
ఆర్ఎస్పి గారి నాయకత్వం, ఆర్ఎస్పి గారి నాయకత్వం, జై ఆర్ఎస్పి.
అర్థమైందా? నేను చచ్చిన తర్వాత నా దయ్యం కూడా సిర్పూర్లోనే తిరుగుతుంది మిత్రులారా, ఎక్కడ వేరే ఊరికి పోదు. సో అందుకొరకు మీరెవ్వరు కూడా మీరెవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నా జీవితాంతం మీకే సేవ చేస్తాను మిత్రులారా. ఎందుకంటే నేను నేను ఎవరో తెలియనప్పుడే మీరు నన్ను ఎంతో గొప్పగా ఆదరించారు. నేను ఎవరో కూడా తెలియదు మీకు.